విజయవాడలో వరద ఉధృతంగా ఉన్న సమయంలో ప్రకాశం బ్యారేజీని ఐదు బోట్లు ఢీకొన్న ఘటన మీద ఏపీ ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఇందులో కుట్రకోణం ఉన్నట్టుగా అనుమానిస్తున్నామని చెప్పి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వాళ్ళు తెలిపారు. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు కూడా ముమ్మరం చేశారు. పోలీసులు ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సూరాయపాలెంకి చెందినటువంటి రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి, అట్లాగే గొల్లపూడికి చెందినటువంటి ఉషాద్రి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. బ్యారేజీని ఢీకొన్న పడవల్లో ఒకే యజమానికి చెందినటువంటి మూడు బోట్లు ఉన్నాయని చెప్పి రామానాయుడు గారు చెప్తున్నారు. బోటు యజమాని వైకాపా నేత అని కూడా ఆయన ఆయన అంటున్నారు, ఆయన ఆరోపణ చేస్తున్నారు. ఇది కుట్రకోణాన్ని బలపరుస్తోంది అని కూడా అంటున్నారు. నలభై ఐదు యాభై టన్నుల బరువు ఉన్న పడవలో అరవై ఏడు అరవై తొమ్మిది డెబ్భై గేట్లు ప్రకాశం బ్యారేజీలో, వాటిని దాటి కౌంటర్ వెయిట్లు ఉంటాయి, కౌంటర్ వెయిట్లని బలంగా ఢీకొట్టాయని చెప్పి ఆయన చెప్పారు. అదృష్టవశాత్తు బ్యారేజీకి సంబంధించిన ప్రధాన కట్టడానికి కానీ గేట్లకు కానీ ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఈ బోట్లు కౌంటర్ వెయిట్ని ఢీకొన్నాయి. నిజంగా గేట్లను కానీ ప్రధాన కట్టడాన్ని కానీ ఢీకొని ఉంటే ఐదారు జిల్లాలకు ఎంత నష్టం జరిగేదో ఊహించడానికి కూడా కష్టం. ఈ మొత్తం ఘటన మీద దర్యాప్తు చేయాలని చెప్పి ఇరిగేషన్ శాఖ నుంచి పోలీస్ శాఖకి అఫీషియల్గా ఫిర్యాదు ఇచ్చారు. ఇట్లాంటి అధిక బరువు కలిగినటువంటి బోట్లని సాధారణంగా నది ఒడ్డున లంగర్ వేసి ఉంచుతారు. ఒక్కో బోటు విలువ నలభై నుంచి యాభై లక్షలు ఉంటుందట. మరి అంతటి విలువైన మూడు బోట్లని ఒకే ప్లాస్టిక్ తాడుతోటి కట్టడం చాలా అనుమానాలకు తావిస్తోంది. నిజానికి వాటిని ఇనుప గొలుసుతో కడతారు. ఇంతటి విలువైన పడవల్ని జాగ్రత్త చేసుకోకుండా ఉద్దేశపూర్వకంగానే ఇట్లా బ్యారేజీని ఢీకొట్టేలా చేశారా అనే అనుమానాలు వస్తున్నాయి. మొత్తం ఐదు పడవల్లో ఒక పడవ గేట్ల మధ్య నుంచి కిందికి వెళ్ళిపోయిందట. మూడు పడవలను అయితే గుర్తించారు. మరొక పడవ ఆచూకీ ఇంకా తెలుసుకుంటున్నామని చెప్పి మంత్రి గారు చెప్పారు. గుర్తించిన మూడు పడవలకి యజమాని ఒకరే కావడం అనుమానాలకు దారితీస్తోంది. ఈ పడవల యజమాని ఉషాద్రి. ఆయన కోమటి రామ్మోహన్ అనే వ్యక్తికి అనుచరుడట. ఈ రామ్మోహన్ తలశిల రఘురామ్ తోటి ఆయనకి చాలా పరిచయం, బంధుత్వం ఉన్నాయి. తలశిల రఘురాం వైఎస్ఆర్సీపీలో పెద్ద నాయకుడు.
జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు. గత ప్రభుత్వ అండదండలతోటి నందిగం సురేష్ వీళ్ళంతా కలిసి ఒక సిండికేట్గా ఏర్పడి అక్కడ డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకని అక్రమంగా లూటీ చేశారని చెప్పి అధికార పార్టీ ఆరోపిస్తోంది. ఇప్పుడు ఆ పడవలకి వైఎస్ఆర్సీపీ రంగులు కూడా ఉన్నాయట. కాబట్టి ఈ బోట్లు అధికార పార్టీకి సంబంధించినవి, అంటే గతంలో అధికార పార్టీకి సంబంధించినవి అని చెప్తున్నారు. ఇట్లా దర్యాప్తులో ఒక్క విషయం బయటకు వస్తోంది. ఈ మూడు బోట్లు అంతకుముందు గుంటూరు జిల్లా ఉద్దండరాయనపాలెం వైపు ఉండేవి. ఈ వరదకి కొన్ని రోజుల ముందే వాటిని ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వైపు తీసుకొచ్చి ప్లాస్టిక్ వైర్తో కట్టి ఉంచినట్లుగా తెలుస్తోంది. అంటే ఉద్దేశపూర్వకంగానే వరద వేగానికి కొట్టుకొచ్చేలా ఉంచారా అనే అనుమానం వస్తోందని చెప్పి మంత్రి రామానాయుడు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఆ మూడు పడవలకు సంబంధించిన యజమాని కూడా ఉషాద్రి ఎవరైతే ఉన్నారో, ఈ కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో, మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి తలశిల రఘురాం మీ అందరికీ తెలుసు. ఆయనకి ఈయన రామ్మోహన్ బంధువు కావడం, బంధుత్వాలను కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేస్తున్నటువంటి సేవలను కానీ వాళ్ళు చూసుకుని ఎక్స్ ఎంపీ నందిగం సురేష్ గారు ఎవరైతే ఉన్నారో కనుసన్నల్లో ఆ రోజు పెద్ద ఎత్తున ఏదైతే నది పరివాహక ప్రాంతంలో నదిలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క ఇటు ఏదైతే ఇప్పుడు కొట్టుకొచ్చినటువంటి పడవల ద్వారానే ఆ రోజు అక్రమంగా రెడ్జింగ్ చేసి ఇసుకను లూటీ చేసినటువంటి పరిస్థితి ఉందని, ఆ వైఎస్ఆర్సీపీ కలర్ కూడా ఉండడం దానికి మ్యాచింగ్గా వేసుకున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితులు కానీ కూడా కనిపిస్తున్నటువంటి స్థితి.
మంత్రి రామానాయుడు చేసిన ఆరోపణల్లో వాస్తవం ఉంటే వరద సమయంలో ప్రకాశం బ్యారేజ్ గేట్లని పాడు చేయడానికి ఎవరు కుట్ర పన్నినా అది తీవ్రాతి తీవ్రమైన నేరం. అయితే ఇటువంటి అంశాల గురించి మాట్లాడేటప్పుడు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రకాశం బ్యారేజీని ఐదు బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్ర కోణం ఉంది అని స్వయంగా నీటిపారుదల శాఖ మంత్రి అంటున్నారంటే దాన్ని ప్రజలు కూడా సీరియస్గా తీసుకుంటారు. నందిగం సురేష్, తలశిల రఘురాం మనుషులే ఈ కుట్రకు పాల్పడ్డారు అని అధికార టీడీపీ కూడా తన Twitter అకౌంట్లో ఆరోపించింది. ప్రతిపక్షం మీదనే నేరుగా ఈ ఆరోపణలు కాబట్టి అధికార పార్టీ రాజకీయ దురుద్దేశంతో ఇటువంటి అభాండాలు వేస్తోంది అని అనుకునేటువంటి అవకాశం లేకపోలా. అందువల్ల ఇటువంటి ఆరోపణల్ని అధికార పార్టీ నాయకులు తొందరపడి చేయడం మంచిది కాదు. పోలీసులు తమ దర్యాప్తులో తేలిన తర్వాత ఇటువంటి విషయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. లేకపోతే దీన్ని ఒక పొలిటికల్ కాంట్రవర్సీగా మాత్రమే తీసుకునేటువంటి ప్రమాదం ఉంది.
తాజాగా ప్రకాశం బ్యారేజ్ ఆ స్లూయిస్ గేట్ల చైన్లు లేకపోవడాన్ని కూడా అధికారులు గమనించారట. మొత్తం పది గేట్లుకి సంబంధించి చైన్లు తొలగించడాన్ని చూసి ఇంజనీర్లు ఆశ్చర్యపోయారట. బ్యారేజ్ నీటి మట్టం తగ్గిన సమయంలో ఈ గేట్ల కింద ఉన్నటువంటి వ్యర్థాలని బయటికి పంపించడానికి ఈ గేట్లు ఆపరేట్ చేస్తారు. సో ఎవరైనా కావాలని చేశారా లేక నిర్వహణ లేక ఊడిపోయాయా అనే అంశం మీద అధికారులు ప్రస్తుతం మల్లగులాలు పడుతున్నారు. ఇక మరోవైపు ఏంటంటే ఈ వరదలు వచ్చిన నాటి నుంచి కూడా వైసీపీ వైఖరి చాలా అనుమానాలు రేకెత్తించే విధంగా ఉంది. వరద ముప్పు నుంచి ప్రజలు బయటపడాలి అని కోరుకోవడం కంటే కూడా జనాన్ని రెచ్చగొట్టి ఏదో గందరగోళం చేయాలి అనేటువంటి వైఖరి ఆ పార్టీ నాయకులు కనిపిస్తోంది. రాష్ట్ర రాజకీయాల్లో ఇదొక కొత్త పరిణామం.